ఇంట్లోనే హోటల్ స్టైల్ mutton biryani చేసుకోవడానికి రెడీయా మీరు? బిర్యానీ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. అదే ఇంట్లో హెల్తీగా ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది, అంతేనా అండి? ఎక్కువ టైం తీసుకోకుండా ఈ మటన్ ఎలా ఉడికించుకోవాలో ఈ వీడియో చూస్తే మీకు అర్థమైపోతుందండి. హలో అండి, welcome to SR kitchen club. ఇక ఏ మాత్రం లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? వెళ్ళిపోయే ముందు మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. దానికోసం ముందుగా ఇలా బ్రౌన్ ఆనియన్స్ని రెడీ చేసి పెట్టుకోవాలండి. ఇవి ముందుగా ప్రిపేర్ చేసుకోవడం ఎందుకంటే టైం సేవ్ అవుతుంది. ఇవి కావాలంటే మీకు మార్కెట్లలో కూడా దొరుకుతాయి. తర్వాత నేను ఇక్కడ mutton biryani కోసం కేజీ మటన్ తీసుకుంటున్నానండి. ఈ బిర్యానీలోకి మటన్ అనేది చిన్న చిన్న పీసెస్ లాగా ఉండేటట్టు చూసుకోండి. మరీ పెద్దగా ఉంటే మటన్ ఉడకడానికి కొంచెం టైం పడుతుంది. దీన్ని ఇప్పుడు నీట్గా 2 to 3 times wash చేసుకోవాలండి. ఇప్పుడు దాంట్లోకి 2 స్పూన్స్ వరకు కారం వేసుకోవాలి. మీ ఇష్టం, మీరు స్పైసీనెస్ని బట్టి వేసుకోవచ్చు. తర్వాత 2 స్పూన్స్ వరకు సాల్ట్ వేసుకోవాలండి. తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. తర్వాత కొంచెం ధనియా పౌడర్, షాహీ బిర్యానీ మసాలా కూడా వేసేసుకోవాలండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత నీట్గా వాష్ చేసి పెట్టుకున్న పుదీనా కొత్తిమీర కూడా వేసేసుకోవాలండి. ఇప్పుడు దాంట్లోకి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. తర్వాత 1 స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలండి. ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్ని కూడా కొన్ని వేసుకోవాలి. తర్వాత కేజీ మటన్కి హాఫ్ కేజీ వరకు పెరుగును వేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. నేను ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదండి, ఎందుకంటే ఇలా వేస్తే కొంచెం పచ్చివాసన ఉంటుంది, అందుకే దాన్ని తర్వాత వేస్తాను. ఇలా మొత్తం మంచిగా కలిసేలాగా కలుపుకోవాలండి. దీంట్లో కావాలంటే మీరు ఒక లెమన్ జ్యూస్ కూడా అలా వేసుకోవచ్చండి. ఇదిగోండి, ఇలా మొత్తం మంచిగా కలిపేసుకున్నాక ఇప్పుడు దీన్ని ఫ్రిడ్జ్లో ఒక 1 అవర్ పాటు మ్యారినేట్ చేసుకోవాలండి. మటన్ కొంచెం లేతగా ఉంటే హాఫ్ అన్ అవర్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్కి వెళ్దాము. నేను ఇక్కడ కేజీ మటన్కి 800 గ్రామ్స్ వరకు బాస్మతి రైస్ తీసుకున్నానండి. ఎందుకంటే కొంచెం గ్రేవీ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది కదా. ఈ బాస్మతి రైస్ అనేవి కొంచెం మంచి క్వాలిటీ అలా తీసుకోండి, అప్పుడే రైస్ అనేది మంచిగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఒక 3 to 4 times మంచిగా వాష్ చేసుకొని నానబెట్టుకోవాలండి. ఇది ఒక హాఫ్ అన్ అవర్ నానితే సరిపోతుంది.
ఇప్పుడు ఇది నానేలోపు మనం నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాము. నేను ఇక్కడ మ్యారినేట్ అయిన మటన్ ఉడికించుకోవడానికి కుక్కర్ పెట్టుకున్నానండి. దాంట్లోకి ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆ ఆయిల్ మంచిగా వేడయ్యాక ఇప్పుడు దాంట్లోకి బిర్యానీ మసాలాలన్నింటినీ వేసుకోవాలండి. మీ ఇష్టం, మీ ఇంట్లో ఏ మసాలాలు ఉంటే అవి వేసుకోవచ్చండి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు దాంట్లోకి 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మ్యారినేట్ చేసేటప్పుడు ఎందుకు వేయలేదో అర్థమైందండి. ఎందుకంటే ఆయిల్లో వేస్తేనే దీని ఫ్లేవర్ అనేది మంచిగా ఉంటుందన్నమాట. ఇప్పుడు దీంట్లోకి మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ మొత్తాన్ని వేసేసుకోవాలి. ఇదిగోండి, ఇలా మొత్తం వేసుకున్నాక ఒకసారి మంచిగా కలుపుకోవాలండి. ఇప్పుడు దీన్ని మంచిగా ఉడికించుకోవాలండి. నేను ఇక్కడ వాటర్ అనేది ఏది యాడ్ చేయలేదు, దాంట్లో ఉన్న వాటరే సరిపోయిందనమాట. మీకు కావాలంటే ఒక టీ గ్లాస్ వాటర్ వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మూత పెట్టుకొని విజిల్ పెట్టుకొని ఒక 8 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. కొంచెం ముదురు మటన్ అయితే 10 విజిల్స్ రావాలి. ఈ విజిల్స్ వచ్చేలోపు మనం ఇక్కడ రైస్ ప్రిపేర్ చేసుకుందాము. దానికోసం గిన్నె పెట్టుకొని వాటర్ వేసుకొని బిర్యానీ మసాలాలన్నింటినీ వేసుకోవాలండి. తర్వాత ఒక 2 పచ్చిమిర్చిలను కూడా వేసుకోవాలి. తర్వాత కొంచెం ఫ్లేవర్ కోసం పుదీనా కొత్తిమీరని వేసుకోవాలండి. తర్వాత ఒక 1 స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ ఎందుకంటే రైస్ పొడి పొడిగా వస్తుంది. తర్వాత టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలండి. దీంట్లో సాల్ట్ ఎక్కువనే పడుతుంది. ఇక్కడ సాల్ట్ కరెక్ట్ ఉంటేనే రైస్లో సాల్ట్ సరిపోతుందన్నమాట. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని వాటర్ని మరిగించుకోవాలి. ఇదిగోండి, వాటర్ మంచిగా మరిగిపోయాక ఇక్కడ మీరు సాల్ట్ టేస్ట్ అనేది చూసుకోవచ్చండి. తర్వాత దీంట్లోకి నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మంచిగా కలిపేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇక్కడ 8 విజిల్స్ వచ్చాక కుక్కర్ మూత ఒకసారి ఓపెన్ చేసి చూద్దామండి, మటన్ ఉడికిందో లేదో. ఒకసారి మొత్తం మంచిగా కలిపేసుకుందాము. ఇప్పుడు ఒకసారి మటన్ ఉడికిందో లేదో చెక్ చేద్దాము. ఇదిగోండి, మటన్ అనేది మెత్తగా ఉడికిపోయింది.
ఇక్కడ రైస్ కూడా ఉడుకుతుందండి. మంచిగా కలిపేసుకొని ఒకసారి ఉడికిందో లేదో చెక్ చేద్దాము. ఈ రైస్ అనేది 70% వరకు ఉడకాలండి బిర్యానీకి. అంటే ఇంకా అవ్వలేదు అనే టైంకి స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. అలా అయితేనే బిర్యానీ రైస్ అనేది పొడి పొడిగా మంచిగా వస్తుంది. ఇక్కడ అయిపోయినట్టేనండి, స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇప్పుడు మటన్ ఉడుకుతున్నప్పుడు దాంట్లో నుంచి కొంచెం గ్రేవీ తీసుకుంటున్నానండి. ఈ గ్రేవీ ఎందుకు తీస్తున్నాననేది మీ క్లాస్లో తెలుస్తుంది. ఇప్పుడు వాటర్ అనేది మొత్తం ఇంకిపోయే వరకు ఉంచాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు లాస్ట్ ప్రాసెస్, మనం బిర్యానీ ఏ దేంట్లో అయితే చేస్తున్నామో దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి మనం కుక్ చేసి పెట్టుకున్న మటన్ మొత్తాన్ని వేసేసుకోవాలి. ఇది మొత్తం మంచిగా స్ప్రెడ్ చేసుకున్నాక దాంట్లో కొన్ని బ్రౌన్ ఆనియన్స్ వేసుకోవాలండి. తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న బాస్మతి రైస్ని మొత్తం వేసేసుకోవాలి. ఇదిగోండి, ఇలా మొత్తం వేసేసుకున్నాక ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు దాంట్లోకి మనం గ్రేవీ తీసాం కదండి, అది వేసేసుకోవాలి. దీనివల్ల రైస్కి మంచి టేస్ట్ వస్తుందండి. తర్వాత ఇప్పుడు కొంచెం నిమ్మరసం వేసుకోవాలి. తర్వాత కుంకుమ పువ్వుని ఇలా పాలల్లో కలిపి నానబెట్టుకున్నానండి, అది కూడా వేసేసుకుంటున్నాను. కుంకుమ పువ్వు లేకుంటే ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చండి. తర్వాత దీంట్లో 1 స్పూన్ వరకు నెయ్యి వేసుకుంటున్నాను. తర్వాత కొన్ని బ్రౌన్ ఆనియన్స్ వేసుకుంటున్నాను. తర్వాత లైట్గా పుదీనా కొత్తిమీర వేసుకుంటున్నానండి. ఇప్పుడు దీన్ని అల్యూమినియం ఫాయిల్ పేపర్తో మంచిగా కవర్ చేసుకుంటున్నాను. మీ ఇష్టం, మీరు అల్యూమినియం ఫాయిల్ పేపర్కి బదులు పిండిని కూడా యూస్ చేయొచ్చండి. ఇలా మొత్తం మంచిగా కవర్ చేసుకున్నాక ఇప్పుడు మూత పెట్టేసుకోవాలి. దమ్ బిర్యానీ అంటే ఇంతే కదండి, దాంట్లో ఉన్న ఫ్లేవర్ అంతా బయటికి పోకుండా అది ఉడికించుకోవాలన్నమాట. దీన్ని ఇప్పుడు స్టవ్ పైన హై ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ పెట్టాలండి. 10 మినిట్స్ తర్వాత ఇలాంటి పెనం పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 20 మినిట్స్ వరకు ఉంచుకోవాలి. స్టవ్ ఆపేసుకున్నాక దీన్ని పక్కన పెట్టుకొని ఒక 10 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేయాలండి. అయితే నమ్ముతారో లేదో కానీ ఓపెన్ చేయగానే చూస్తుంటే స్మెల్తోనే కడుపు నిండిపోయేటట్టు ఉందండి, అంత బాగుందన్నమాట. ఇప్పుడు ఇది ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాము. ఇలా అడుగు నుండి మంచిగా కలుపుకోవాలండి. కలుపుతుంటే ఈ బిర్యానీ ఫ్లేవర్ వస్తుందండి, తినకుండా ఎక్కువసేపు ఉండలేరండి, అంత బాగా వస్తుంది. ఇదిగోండి, రైస్ మటన్ మంచిగా ఉడికిపోయాయండి. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకుందాము.
చూస్తుంటేనే మీకు అర్థమైపోతుంది కదండి మటన్ ఎంత బాగా ఉడికిందో. ఇప్పుడు నేను చూపించిన ప్రాసెస్లో ఒకసారి చేసి చూడండి, మటన్ అనేది ఎంత ఉడకదో చూద్దాము. దీన్ని ఇలాగే స్టెప్ బై స్టెప్ ఫాలో అయ్యి చేశారనుకోండి, మీ ఇంట్లో కూడా hotel style mutton biryani ready అయిపోయినట్టే. ఇదిగోండి మటన్ కూడా చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో. మరి ఇంకెందుకు లేటండి, ఈ రెసిపీ కనుక మీకు యూజ్ అవుతుంది అనుకుంటే వెంటనే లైక్స్ అండ్ కమెంట్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఎన్నో వీడియోస్ మన ఛానల్లో రాబోతున్నాయండి. వాటి అప్డేట్స్ మీకు కావాలి అనుకుంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కొట్టడం మర్చిపోకండి. Thanks for watching.